మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే అధికారంలోకి వచ్చారో అప్పుడు ఒక మనిషిని టార్గెట్ ఒక గవర్నమెంట్ వ్యక్తిని టార్గెట్ చేశారు వాళ్ళు ఎవరంటే ఏబి వెంకటేశ్వరరావు గారు సో ఆయన విధుల్లో అసలు తీసేశారు సస్పెండ్ చేశారు ఆయన కోర్టుకి వెళ్ళడం జరిగింది కోర్టు వాళ్ళకి ఆయనకి వెసులుబాటు కలిగించిన సిఎస్ గారు ఆయనకి అపాయింట్మెంట్ ఇష్యూ అనేది జారీ చేయలేదు సో మళ్ళీ ఆయన కోర్టుకెళ్ళి మళ్ళీ చాలా డబ్బులు అనేది ఖర్చు పెట్టారు లాయర్ల మీద కోర్టుల మీద సో లైట్ లాస్ట్కు ఆయన సర్వీస్ టైం అనేది అయిపోయింది మొన్న జూన్లోనే ఇప్పుడు రిటైర్మెంట్ అయిపోయింది అండ్ నెక్స్ట్ ఇప్పుడు ప్రజెంట్ కూటమి గవర్నమెంట్ ఎప్పుడైతే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక ఇప్పుడు ఒక యాభై రోజులు అటు ఇటు అవుతుంది ఒక ఫిఫ్టీ డేస్ అవుతుంది ఫిఫ్టీ డేస్ తర్వాత ఏవి వెంకటేశ్వరరావు గారికి పోలీస్ కంప్లైంట్ అథారిటీ చైర్మన్ అని పోస్ట్ అనేది ఇవ్వబోతున్నారని ఒక టాక్ వినిపిస్తుంది ఆయన అది ఇవ్వడం కరెక్టే అంటారా చాలా చాలా ఇప్పుడు బాగా కసిగా ఉన్నవాడిని యుద్ధాన్ని పంపిస్తాడు ఎవరైనా సరే ఫెరోగా ఉన్నా యుద్ధాన్ని పంపిస్తాడు ఇప్పుడు ఏబిఎస్వి ఎంత కసి అంటే న్యాయం చేద్దామన్న ఆలోచనతోనే ఆయన ఫేర్వెల్ పార్టీ ఎంత ఘనంగా జరిగిందో చూసారా ఆయన మాట్లాడుతుంటే కళ్ళమ్మ నీళ్ళు మాట నేను సమాధానం చేద్దాం అనుకున్నాను ఇన్ని నా చుట్టూ అది అన్యాయం అని తెలుసు ఆ శక్తికి ఆ శక్తులు బలైపోయాని తెలుసు నేనేం చేయను ఈ రోజే అపాయింట్మెంటు ఈరోజే విరమణ అని ఆయన మాట్లాడడం చాలా కష్టం అనిపించింది ఇప్పుడు ఇన్నాళ్ళకు ఒక మంచి పని మాట చంద్రబాబు నాయుడు చేసిన మంచి పని ఏంటంటే పోలీసు అంటే కంప్లైంట్స్ అథారిటీగా ఉంటే అక్కడ న్యాయబద్ధమైనటువంటి వ్యక్తులు తాలూకు కంప్లైంట్ తీసుకోవాలి ఎఫ్ఐఆర్ చేసుకోవాలి రికార్డులో ఉంచుకోవాలి గడిచిన ఐదు సంవత్సరాల్లో ఎవరి కంప్లైంట్ అయినా వైఎస్ఆర్సిపికి తప్ప మిగతా వాళ్ళ కంప్లైంట్లు తీసుకున్నారండి అసలు పోలీస్ స్టేషన్లో ఎవరైనా కూర్చొనిచ్చారా వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయమంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు వాళ్ళు అరెస్ట్ చేయడం జైల్లో పెట్టడం తప్ప నాకు అన్యాయం జరిగింది మొరు మొర్రో అనుకుంటుంటే ఎవరైనా కంప్లైంట్ తీసుకున్నారా దాని మీద విచారణ జరిపించారా గనక చాలా చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళు ఆలోచించి చేసినటువంటి మంచి పని చాలా మంచి పని ఇది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఒక భయం ఉంటుంది ఇప్పుడు మనం అరివేర భయంకరుడు అనుకోండి ఎవరైనా సరే వారి దగ్గర భయపడతారు అలాగే ఏబిఎస్ అంటే ఆయన చే చేయవలసిన పనులు ఎన్నో ఉన్నాయి ఆయన ఆయన బ్రెయిన్లో పోలీసు ఫోర్సే కాకుండా రాజకీయంగా సేవ చేద్దాం ఉన్నటువంటి ఒక స్ట్రాంగ్ ఎబిలిటీ స్ట్రాంగ్ అంటే పరిణతి ఆయనలో ఉంది కనుక డెఫినెట్గా వీళ్ళు మంచి జరుగుతుందన్నమాట తప్పు చేసే వాటి ఎవరు తప్పించుకోలేడు ఎవరో వచ్చి కంప్లైంట్ ఇస్తారు ఆ చేతుల్లో ఉంటుంది కమాన్ అంటాడన్నమాట రాజకీయ నాయకుల్ని జరిగింది సో ఏదైతే ఆయన పాత్ర ఏదైతే ఆయన చైర్మన్ ఏబి పోలీస్ కంప్లైంట్ అథారిటీ అయితే ఆయనకి ఇవ్వబోతున్నారో ఆ పాత్ర ఆయన కరెక్ట్ గా పోషిస్తారంటారు లేకపోతే ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే పరిపాలన చూసానో పోలీసులు వన్ సైడ్ గా పని సేమ్ అలాగే వన్ సైడ్ గా పని మీరు భావిస్తున్నారు వన్ సైడ్ పని చేయకూడదు అండి అంటే పని చేయకూడదు ఏబి వెంకటేశ్వరరావు గారు వన్ సైడ్ గా పని చేస్తారని మీరు లేదు అంటే మీకు ఆయన ఉద్దేశం ఏంటంటే రాష్ట్రంలో జరిగే అన్యాయాలు అప్డేట్ గా దాని దృష్టికి వస్తాయి అప్పుడు వీళ్ళకి అపాయింట్మెంట్ ఇస్తారు ప్రతిరోజు కూడా ప్రతిరోజు కానీ కన్సెంట్ టైంలో కానీ అపాయింట్మెంట్ ఇస్తారు వాటిజ్ వాట్ అనే విషయం అప్డేట్గా ఒక సిన్సియర్ పోలీస్ ఆఫీసర్ ద్వారా తెలుసుకునే అవకాశం ఉంటుంది అది సో ఎప్పుడైతే ఏబి వెంకటేశ్వర ఆ పదవిలో జాయిన్ అయిన తర్వాత ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా ఎందుకంటే ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన టార్గెట్ చేశారు కాబట్టి ఈయన కూడా ఆయన టార్గెట్ చేసే అవకాశాలు ఉన్నాయంటారా జగన్మోహన్ రెడ్డిని ఈయనేమ టార్గెట్ చేస్తాడండి చేయలేడు జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసేది ప్రభుత్వం చేస్తుంది ప్రభుత్వం ఎందుకు చేస్తుంది ప్రజా సంపదని ఇంత కొల్లగొట్టాడు ప్రజలకి దక్కవలసిన ఆస్తి ఎంత ఉంది ఎవరితో ఏ ఏ పత్రం లేకుండా లేగలు చేయవి లేకుండా అంటే దాన్ని ఏమంటారంటే నియంత్రిత మనోపల్లి చేశాడు అని దాని మీద కేసులు ఉంటాయి అన్నమాట అంటే ఈయన అప్డేటు ఆయన చెవిలో వేసే వేసేవరకే కానీ అప్డేట్గా తెలుస్తాయి అంత అనుసీనంగా ఉండవు ప్రతి ఒక్కటి ఏ రోజుకి రోజు తెలుస్తుంది అనమాట అంటే భయపడతారన్నమాట దీ దీనివల్ల మనం చెప్పేది ఏంటంటే ఇతర పార్టీ వర్గాల వారు ఏబిఎస్ఈ వచ్చారంటే అమ్మో తాట తీసేస్తారా అనే భయంతో ఉంటారు